హలో అండి, welcome to our channel. ఇప్పుడు మేక బ్రెయిన్ కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. బ్రెయిన్ అంటే మేక మెదడండి. మేమైతే ఒక అర కేజీ తెచ్చుకున్నాము. దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ వాష్ చేసుకుని, అదిగోండి చూసారు, వాష్ చేసుకుని పసుపు, ఉప్పు, కారము మొత్తము దాన్ని పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. పట్టేటట్టు అట్లా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ముందుగా ఒక పాన్ పెట్టుకోవాలండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్నానండి. సన్నగా బిర్యానీలో కోసినట్టుగా అట్లా కోసి వాటిని ఎర్ర దోరగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ఈలోపు మనం 2 టమోటాలు, కొంచెం కొబ్బరి ముక్క కట్ చేసుకుని పెట్టుకుందాం. అవి వేగేలోపు కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది. అవి వేగిన తర్వాత అవన్నీ ఒక జార్లో మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు అన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేసుకుని టమాటాలు, కొబ్బరి, అట్లాగే వేయించుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేయాలి. దాంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. కొంచెం వాటర్ పోసి ఇంకొంచెం పల్చగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఈ ఆయిల్ వేయించుకున్న నూనె ఉంది కదండి, ఆ నూనెలోనే వేసి బాగా కలయబెట్టుకోవాలి. అట్లా తిప్పుకోవాలి. కొంచెం ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకోండి సరిపడా. వేసుకుని తిప్పి ఈ బ్రెయిన్ ఉంది కదా, కొంతసేపు ఈ టమాటా అంతా పచ్చివాసన పోయేటట్టు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత అదిగోండి బ్రెయిన్ ఉంది కదా మనం పక్కన పెట్టింది, దాన్ని తీసుకుని ఒక్కొక్కటిగా పైన పేర్చుకోవాలి. అదిగోండి ఒక్కొక్కటిగా మన కోడిగుడ్డు తిన్నట్టే ఉంటుంది. కోడిగుడ్డు ఉడికినట్టు వేయించుకోవాలండి. ముందుగా కలపకూడదు. దాన్ని అట్ట పెట్టి వేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేయాలి. అది మగ్గిన తర్వాత మన కోడిగుడ్డు వచ్చినట్టుగా ఉడికిపోయి ఉంటుంది. కొద్ది కరివేపాకు కూడా వేసుకోండి. ఇంకంతేనండి, బ్రెయిన్ కూర రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి కోడిగుడ్డు ఉన్నట్టుంది చూసారా, తెల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. తింటే ఎంతో మంచిది కూడా. ఇది అందరూ ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీని. టేస్ట్ సూపర్గా ఉంటుంది, మనం బిర్యానీ తిన్నట్లే ఉంటుంది. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకో.